Welcome students, welcome to Manabadi videos. JEE Mains session 1 A shift వారికి ఎంత పర్సంటైల్ వస్తుంది, ఎక్కువ పర్సంటైల్ ఏ షిఫ్ట్ వారికి వస్తుంది అనేది ఈ కంప్లీట్ వీడియో ఉండబోతుంది. జనరల్గా ఈ అనాలిసిస్ మేము ఓన్ అనాలిసిస్ ప్రకారం చేస్తుంటాము. ఇప్పటిదాకా మాకు ఇంకా ఆన్సర్ షీట్ రాలేదు, లేకపోతే ప్రిలిమినరీ కీ రిలీజ్ కాలేదు, బట్ మీరు ఎలా అనలైజ్ చేస్తారు అని చెప్పి చాలామందికి క్వశ్చన్ రైజ్ అవ్వచ్చు. Yes, there are lot of parameters which we will consider. దీన్ని 3-4 ఇయర్స్ నుంచి కూడా ఇలా ఫాలో అయ్యి మేము అనలైజ్ చేసి స్టూడెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా స్టూడెంట్స్కి కూడా చాలామందికి అక్యురేట్గా మేము చెప్పిన డీటెయిల్స్ ప్రకారం ఆ షిఫ్ట్ వాళ్ళకి పర్సంటేజ్ పెరగడం కూడా చాలాసార్లు జరిగింది. And even the students and వాళ్ళ పేరెంట్స్ కూడా కామెంట్స్ పెట్టి చెప్పడం జరిగింది మాకు. సో అదే అనాలిసిస్ ప్రకారం ఈ రోజు కూడా మనము ఏ షిఫ్ట్ వాళ్ళకి ఎక్కువ పర్సంటేజ్ వస్తుందో చూద్దాము. సో పర్సంటేజ్కి ర్యాంక్కి సీట్కి is different. అంటే ర్యాంక్ సీట్ గురించి మేము చెప్పట్లేదు, ఓన్లీ పర్సంటేజ్ ఎంత పెరుగుతుంది అని చెప్తున్నాము. సో ఈ పర్సంటేజ్ అనాలిసిస్ చేసేటప్పుడు మనం తీసుకునే అనాలిసిస్ ఏంటంటే ఏ షిఫ్ట్ టఫ్గా ఉంది అనేది అనాలిసిస్ తీసుకుంటూ ఉన్నాం అనమాట. సో దీనికోసం ఏంటంటే manabadi.co.inలో ఆర్టికల్ ఉంది. ఈ ఆర్టికల్ ప్రకారము ప్రతి ఒక్క షిఫ్ట్లో ఏ షిఫ్ట్ మనకు సబ్జెక్ట్ వారిగా ఏది టఫ్గా ఉంది, సో దీని సబ్జెక్ట్ వారికి ఇది టఫ్గా ఉంది కాబట్టి ఎక్స్ట్రీమ్లీ సారీ, సో సబ్జెక్ట్ వారిగా ఏది టఫ్గా ఉంది చూసుకొని దాని ద్వారా ఓవరాల్ పేపర్కి టఫ్నెస్ క్యాలిక్యులేట్ చేసి దాని ద్వారా ఎవరికి ఎక్కువ వస్తుంది, ఏ షిఫ్ట్ వారికి ఎక్కువ వస్తుంది అనేది అనాలిసిస్ అనే దీని ప్రకారం చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ చూస్తే మనము షిఫ్ట్ 27th shift చూస్తే కెమిస్ట్రీలో డిఫికల్టీ లెవెల్ అవుట్ ఆఫ్ 3 1.8 ఉంది, and mathematics out of 3 1.81 ఉంది, అండ్ ఫిజిక్స్ డిఫికల్టీ లెవెల్ 1.43 ఉంది. ఓవరాల్గా అయితే 1.68 అనేది షిఫ్ట్ 1 జనవరి 27th రోజు ఉంది. ఆ రకంగా ప్రతి ఒక్క షిఫ్ట్ యొక్క అనాలిసిస్ అయితే మేము ఇక్కడ తీసుకోవడం జరిగింది మ్యాథ్స్, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీకి సంబంధించి. Then difficulty level అంటే టోటల్ ఎన్ని క్వశ్చన్స్ అడిగారు, దాంట్లో ఆ టోటల్ ఎన్ని క్వశ్చన్స్లో ఎంత డిఫికల్టీ లెవెల్ అనేది ఏ రకంగా ఉంది, అంటే ఏ క్వశ్చన్స్ పైన ఎంత డిఫికల్టీ లెవెల్ ఉంది అనే దానిపైన అనాలిసిస్ కూడా తీసుకోవడం జరిగింది. సో దీని ద్వారా toughness plus difficulty level plus students ఏ రకంగా దానిపైన ఇవ్వగలుగుతున్నారు, ఆన్సర్స్ ఇవ్వగలుగుతున్నారు అనే దానిపైన ఓవరాల్గా మనకు 2 షిఫ్ట్స్ మేజర్గా జనవరి 27th shift 2 most difficulty shift కింద మనం కన్సిడర్ చేయొచ్చు. అలాగే జనవరి 30th shift 1 second difficult shift కింద మనం కన్సిడర్ చేయొచ్చు అనమాట. సో 1.72 దానికి 1.79 రేటింగ్ అయితే దీనికి రావడం జరిగింది. సో ఈ షిఫ్ట్ ఈ డిఫికల్టీకి ప్లస్ పర్సంటేజ్కి సంబంధం ఉందంటే ఎస్, అఫ్ కోర్స్ ఉంది. ఎందుకంటే జనరల్గా ఏదైనా ఒక షిఫ్ట్కి డిఫికల్టీ లెవెల్ పెరిగింది అన్నప్పుడు సో ఆటోమేటిక్గా నార్మలైజేషన్ ప్రాసెస్లో ఈ షిఫ్ట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మార్కులు పెరగడం జరుగుతుంది. ఎలా పెరుగుతుంది అంటే ఇది నార్మలైజేషన్ ప్రాసెస్ అంటారు. వెరీ సింపుల్గా చెప్తాను. మిగతా షిఫ్ట్ వాళ్ళకి ఈజీగా వచ్చి ఉంటాయి పేపరు, సో మీకు షిఫ్ట్ అనేది తక్కువ టఫ్గా వచ్చి ఉంటుంది పేపరు. సో ఎవరైతే టాపర్స్ ఉన్నారో ఈ మీ షిఫ్ట్లో ఈ టాపర్స్కి వచ్చిన మార్క్స్ని చెక్ చేసుకుంటారు. చెక్ చేసి మిగతా షిఫ్ట్ వాళ్ళకన్నా ఎక్కువ ఎంత డిఫరెన్స్ ఉంది మార్కులు అంటే మిగతా షిఫ్ట్ వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ 250 మార్క్స్ వచ్చాయనుకోండి, మీ షిఫ్ట్ వాళ్ళకి 200 మార్క్సే వచ్చాయనుకోండి, సో 50 మార్క్స్ డిఫరెన్స్ వచ్చింది. సో ఈ 50 మార్క్స్ డిఫరెన్స్ ద్వారా ఈ డిఫికల్టీ లెవెల్ ఈ షిఫ్ట్ వాళ్ళకి ఉంది అని చెప్పి ఫస్ట్ ఒక అనాలిసిస్కి అయితే వస్తారు. Then ఈ అనాలిసిస్ ద్వారా నార్మలైజేషన్ అనే ప్రాసెస్ని దానిపైన ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో ఇప్పుడు ఎవరికైతే 200 మార్క్స్ వచ్చిందో అతనికి highest percentile కింద క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది అనమాట. సో అంటే ఈ నార్మలైజేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్లీ డిఫరెంట్, దానికి సంబంధించిన సపరేట్ వీడియో ఉంది, దాని లింక్లో ఇస్తాను నేను, ఒకసారి అది చూడండి. దాన్ని చూస్తే మీకు కంప్లీట్గా ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు అనేది ఐడియా అయితే వస్తుంది. సో ఓవరాల్గా అయితే మీ షిఫ్ట్లో ఎవరికైతే హైయెస్ట్ వచ్చిందో అతనికి 200 మార్క్స్ వచ్చినప్పటికీ 99.99 పర్సెంటైల్, 99.98 పర్సెంటైల్ కింద అతన్ని క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. సో ఎప్పుడైతే 200 మార్క్స్ వచ్చినా అతనికి అంత పర్సెంటైల్ వచ్చిందో ఆటోమేటిక్గా దాని కింద వచ్చిన మార్క్స్ అందరికీ కూడా highest percentile అనేది రావడం జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 200 తర్వాత ఒకరికి 190 లేకపోతే 180, మీకు ఒక 160 170 వచ్చింది అనుకోండి, వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే ఇంకొక షిఫ్ట్స్తో కంపేర్ చేస్తే మీకు యాక్చువల్గా 99 పర్సెంటైల్ కూడా టచ్ కాకపోవచ్చు. కానీ ఈ షిఫ్ట్తో మీ పర్టికులర్ షిఫ్ట్లో వచ్చిన హైయెస్ట్ ఎవరైతే పర్సన్ ఉంటారో ఆ పర్సన్ ద్వారా అతని షిఫ్ట్ ద్వారా అతనికి వచ్చిన మార్క్స్ ద్వారా క్యాలిక్యులేట్ చేసి మీకు వచ్చిన పర్సంటైల్ని క్యాలిక్యులేట్ చేస్తారు. సో ఓవరాల్గా ఈ టఫ్నెస్ ఈ 2 డేస్లో ఎవరైతే ఉన్నారో బ్రిలియంట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎన్ని అటెంప్ట్ చేస్తారు, ఎన్ని మార్క్స్ గెయిన్ చేస్తారు అనే దీనిపైన మేము క్యాలిక్యులేట్ చేయడం జరిగింది. అండ్ ఓవరాల్గా వాళ్ళ ద్వారా టోటల్గా అంటే ఒక అప్రాక్సిమేట్ యావరేజ్ మార్క్స్ వచ్చాయి. సో దాని ద్వారా వీళ్ళు ఎన్ని మార్క్స్ వస్తాయని చెప్పి ఈ రెండు షిఫ్ట్స్కి ఎక్కువ పర్సంటేజ్ ఖచ్చితంగా వస్తుంది. January 27th shift 2 and January 30th shift 1. So ఈ రెండు షిఫ్ట్స్లో ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ మాకు కామెంట్స్లో పెట్టండి. సో మీకు పర్సంటేజ్ ఎంత వచ్చిందని. ఇవాళ రేపట్లో మనకు ఆ కీ కూడా రిలీజ్ అయిపోతుంది, ప్రిలిమినరీ కీ ప్లస్ రెస్పాన్స్ sheet కూడా రిలీజ్ అయిపోతుంది. ఒకసారి రెండు క్యాలిక్యులేట్ చేసుకొని మీకు ఎంత వస్తాయని అనలైజ్ చేసి ఒకసారి మా కామెంట్స్ అయితే ఖచ్చితంగా పెట్టండి. So all the best students, thank you very much.